హలో అందరికీ, నేను వెజిటేరియన్కి ఒక రెసిపీ చూపించబోతున్నా. అది దేనితోనే కాదు, పన్నీర్తోని క్యాప్సికమ్తోని పనీర్ టిక్కా మసాలా కర్రీ. అది ఎలా రెడీ చేయాలో చూడండి. బౌల్ తీసుకొని 2 కప్స్ పెరుగు, కొంచెం కారం పొడి, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, ధనియాల పొడి 1 స్పూన్, గరం మసాలా 1 స్పూన్, కొత్తిమీర వేసుకొని కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఆనియన్, ఒక క్యాప్సికమ్, పన్నీర్ అన్నీ కట్ చేసుకొని దీంట్లో వేసుకొని బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక అర్ధ గంట సేపు వీటిని బాగా నానబెట్టాలి. ఆ లోపు 3 టమాటాలు, 5 పచ్చిమిర్చి కట్ చేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అది అరగంట సేపు నానేలోపు మనం బగారా రైస్ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్, మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా గోలిన తర్వాత 2 కప్పుల రైస్ పెట్టి నేను 6 కప్పుల నీళ్ళు పోసుకొని కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని నీళ్ళు బియ్యం పోసేసుకున్న. పోసేసి ఏదో కుక్కర్ క్యాప్ పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చాక దించేయాలి. ఆ లోపు మనం ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేద్దాం, ఓకేనా? స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి కడాయిలో నూనె వేసి, నూనె వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసి మనం ఇందాక టమాటాది పేస్ట్ చేసినాం కదా, అది వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. గోలించినాక కొంచెం కారము, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, దాంట్లో కొంచెమే వేసిన నేను, అందుకే ఇందులో మరి ఇంకొంచెం వేసిన. అవి వేగిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకునే అన్ని పన్నీరు, క్యాప్సికమ్, ఆనియన్ అన్నీ నానబెట్టుకుని ఇందులో వేసేయాలి. వేసిన తర్వాత అందులో ఉన్న కొన్ని వాటర్ పోసుకొని కర్రీ ఒక 5-10 నిమిషాలు ఉడకాలి. ఉడికిన తర్వాత కొంచెం గార్నిష్ కోసం పైన కొత్తిమీర వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాక వేడి వేడి బగారా రైస్ రెడీ అయిపోయింది. ఆ రైస్లో పన్నీర్ టిక్కా మసాలా కర్రీ వేసుకొని తింటే ఆహా ఏమి రుచి అనాలి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా ఈ చిన్ని మినీ వ్లాగ్ నచ్చితే like and share and subscribe.